రచయిత చందన గారు. కథ devil sir you are mine part 65. కథలోకి వెళ్దామా? ఎగ్జైట్ అవుతూ అతన్ని గట్టిగా హక్ చేసుకుంటుంది. ఈసారి తనే మరోసారి ప్రణయ యుద్ధానికి శ్రీకారం చుడుతుంది. ఇద్దరు కొంత సమయం సంతోషంగా గడిపి లంచ్ చేసి సైట్ సీయింగ్కి వెళ్తారు. మరోవైపు కౌఫీర్ కూడా తన కూతురు అల్లుడు కోసం ఫుల్ సెక్యూరిటీ అరేంజ్ చేస్తాడు. బయట ప్రపంచానికి తెలియని నఫ్రీన్గా ప్రస్తుతం ఉన్న ఫేస్తో రివీల్ చేయాలని ప్లాన్ చేస్తాడు. 1,00,000 కోట్ల ఆస్తికి వారసురాలు కాబట్టి, పైగా తను ఒక ప్రిన్సెస్. జెస్సీకి సర్జరీ జరిగింది. అప్పుడే తన మదర్ ఫేస్ కట్ల సర్జరీ చేయించాడు రియాజ్. సో ఇప్పటి వరకు ఎవరూ ఆమెని చూడలేదు. చూడగానే తల్లి పోలిక అనేలా క్రియేట్ చేయించాడు. అందుకే మరి డౌట్ అవసరం ఉండదు. DNA test కూడా అవలీలుగా ఒకటే అవుతుంది కాబట్టి ఏ ప్రాబ్లం లేదు. ఆసిమ్ కలెక్ట్ చేసిన ప్రతి ఎవిడెన్స్ రియాజ్ దగ్గర భద్రంగా ఉంటాయి. సో ఎలాంటి భయం లేదు. మరోవైపు కరణ్ సోనాలి ఫినిష్ అయితే జోయా ఏం చేయలేదు అన్న ధీమా కూడా కౌఫీర్కి ఉంది. ఆషి వన్ డే అంతే, హాస్పిటల్ ఉన్న తర్వాత డిశ్చార్జ్ చేస్తారు. ఇంటికి వచ్చాక నీరసగా తన రూమ్లో పడుకుంటుంది. ఆరవ్ని తలుచుకుంటుంది. అతనిలో తనకున్న ప్రతి మధుర జ్ఞాపకాలు తలుచుకుంటూ నిద్రలోకి జారుకుంటుంది. వారణాసి వీధుల్లో తిరుగుతున్న పాకిస్తానీయులకు ఆరవ్ని చంపడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఆసిం వాళ్లతో కలిసి ఉంటేనే వాళ్ళ ప్లాన్ తెలుసుకుని కంట్రీలో ఎక్కడ బ్లాస్ట్లు జరగకుండా సేవ్ చేస్తున్నాడు. రూపురేఖలు మారిన ఆసిమ్ను ఎవరు క్రికెటర్ అనుకోవడం లేదు. ఆరవ్కు ఆసిమ్కు మధ్య శత్రుత్వం ఉండాలని, ఆరవ్కు కోపం రావాలంటే ఆసిమ్ ఏదో ఒకటి చెయ్యాలని, ఆసిమ్ టెర్రరిస్ట్గా లోకానికి పరిచయం కాబట్టి అతని పేరు బాంబ్లాస్ట్ చెయ్యాలని ప్లాన్ చేస్తున్నారు. సయ్యాద్ కూడా అందులో పార్ట్నర్. బట్ ఇప్పుడు అతను లేడు. అతని ప్లేస్ని కరణ్, సోనాలి రీప్లేస్ చేస్తున్నారు. స్టార్టింగ్ ఎపిసోడ్లో ఈ లైన్స్ ఉంటాయి. ఆరవ్ ఆసిమ్లు బాంబ్లాస్ట్ ప్లాన్ కోసం పాకిస్తాన్లో ఉన్న తన బంధువులతో మాట్లాడుతూ ఉంటే కరణ్, సోనాలి ఆమెను చూస్తూ ఉంటారు. జోయా 35 ఇయర్స్ ఉంటాయి. తెల్లగా అందంగా ఉంటుంది. జెస్సీ పక్కన నిలబడితే ఇద్దరు అక్కా చెల్లెల్లాగా ఉంటారు. ఇద్దరికి మధ్య 10 ఇయర్స్ గ్యాప్ అంతే. జెస్సీని నఫ్రీన్ అని వాళ్లకు తెలియదు. పప్పీగా పరిచయం, జెస్సీగా పరిచయం. కౌఫీర్కు ఆసిమ్కు విన్న సన్నిహితం వలన జెస్సీని నఫ్రీన్గా భావించి ఆమెను బలి చేశారు. బట్ జోయాకి మాత్రం డౌట్గానే ఉంది, నఫ్రీన్ బ్రతికే ఉంది, ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుందని జోయా నమ్మకం. కాల్ మాట్లాడి వాళ్ళ ఎదురుగా కూర్చుంటూ, కరణ్ మీ హోల్డ్ మ్యాన్ బావ ఇండియాలో ఉన్నాడు అనుకున్నాం కదా, నిన్న హైదరాబాద్ నుంచి కాశ్మీర్ వెళ్ళాడంట, నైనా ప్యాలెస్లో ఉన్నాడని తెలిసింది, నువ్వు వెళ్ళు ఒకసారి మీట్ అయ్యిరా అని అంటుంది. సరే అంటాడు కరణ్. ఆంటీ మనం ఎంత ట్రై చేసినా ఒక్క క్లూ కూడా తెలియలేదు. డాడ్ చెప్పినట్లు జెస్సీనే నఫ్రీన్ అయితే ఆసిమ్ ఈరోజు చెప్పాడు కదా జెస్సీ చనిపోయిందని, మరి ఇద్దరూ ఒక్కటే అయితే ప్రాపర్టీస్ అన్నీ ఎవరికి వస్తాయి? ట్రస్టులకా? నో సోనాలి, జెస్సీ నఫ్రీన్ ఒక్కరే ఉండరు, ఖచ్చితంగా వేరే. ఒకవేళ ఒక్కటై ఉంటే మాత్రం జెస్సీ నఫ్రీన్గా లేదా నఫ్రీన్ జెస్సీగా ఉండే ఉంటారు అంటుంది. కాఫీ చాలా హ్యాపీగా ఉన్నట్లు మన ఇంటెలిజెన్స్ చెప్పారు. సో నఫ్రీన్ ఎక్కడే ఒక చోట ఉండే ఉంటుంది, ఆ ప్లేస్ ఎక్కడ అని థింక్ చేస్తుంది. అక్క కాఫీర్కి ఎవరో స్ట్రాంగ్ హెల్ప్ చేస్తున్నారని నా డౌట్ అని కరణ్ అంటే ఆసిమ్ అయి ఉంటాడు, అందులో డౌట్ ఎందుకు అని అంటుంది సోనాలి. అంతలేదు, హైదరాబాద్లో ఎవరో ఉన్నారు, ఎవరై ఉంటారు అంటాడు. Correct, Asim Riyaz best friends కదా, రియాజ్ హెల్ప్ చేయొచ్చు కదా అంటుంది. రియాజ్ వైఫ్ నేమ్ ఏంటి? అఫీషియల్ చేస్తాడు కదా. ఆ ఫోన్లో సెర్చ్ చేసి రియాజ్ సెలబ్రిటీ బిజినెస్ టైకూన్ కావడంతో ఏదో ఒక న్యూస్లో హాట్ టాపిక్గా ఉంటుంది. రియాజ్ వైఫ్గా జెస్సీని ఇంట్రడ్యూస్ చేస్తాడు. అప్పుడే తన నేమ్ జెస్సీ అని కాకుండా చందన అని చెప్తాడు. చాలామందికి జెస్సీ నేమ్ జెస్సీగానే తెలుసు, జెస్సికా చందన అని ఎవ్వరికీ తెలియదు. అందుకే చందన ఎవరో అని అనుకుంటారు. చందనాదేవి అనుకుంటూ ఓపెన్ అయిన పిక్స్ చూసి అలాగే తదేకంగా జెస్సీ రూపాన్ని చూస్తూ ఉంటుంది జోయా. సోనాలి కరణ్ కూడా జెస్సీ ఇంత అందంగా ఉందేంటి అని అనుకుంటారు మనసులో. చందన ఎవరి డాటర్, తన గురించి కంప్లీట్గా తెలుసుకోండి అని అంటుంది జోయా. ఎందుకంటే ఫస్ట్ తెలుసుకోండి అని తన రూమ్లోకి ఆవేశంగా వెళ్తుంది. ఆమె ప్రవర్తన అర్థమవ్వక ఒకరి ముఖం చూసుకుంటారు. ఏది ఏమైనా చందన సూపర్గా ఉంది తెలుసా అని అంటాడు కరణ్. అతనికి తను చాలా నచ్చుతుంది. తారాను మీట్ అవుదాం, అక్కడైనా మనకు పర్సనల్ స్పేస్ ఉంటుంది కదా అని అంటుంది.
చిన్నగా హామ్ అని అంటుంది. బట్ నాకు నీతో పర్సనల్గా టైం స్పెండ్ చెయ్యాలని ఉంది, లండన్ వెళ్దామా అని అంటుంది. ఎందుకో ఆసిమ్ 1 మంత్ వరకు జెస్సీని హైదరాబాద్ తీసుకురావద్దని అన్నది గుర్తుకు చేసుకొని లండన్కు వెళ్ళాలని లేదు, ప్లీజ్ నాకు హైదరాబాద్ వెళ్ళాలని ఉంది. సరే 2-3 డేస్ తర్వాత వెళ్దాము అని అంటాడు. సరే అని అంటుంది. ఈ ఈవినింగ్ కూడా బయటకు వెళ్ళి ఏదైనా ప్రదేశాలు అన్నీ తిరిగేసి వచ్చారు. ఇద్దరూ సంతోషంగా గడిపి ఆ మూమెంట్స్ జెస్సీకి చాలా నచ్చుతాయి. ఆ రాత్రి మూడవ రాత్రి ఇంకా స్పెషల్గా ఉండాలని ఈసారి పాల గ్లాస్, మల్లెలు, మంచం లాంటి అరేంజ్ చేసుకోవాలని థింక్ చేస్తుంది. ఎలా అడగాలి అని ఏమండి అని పిలుస్తుంది. ఇద్దరి కోసం కాఫీ పట్టుకొని వచ్చి ఫ్రెష్ అయి వచ్చి ఆమె ఇచ్చిన కప్ అందుకొని తాగుతూ పర్లేదు కాఫీ బాగుంది అంటాడు. నేను కుక్ చేయగలను, నాకు అన్ని వంటలు వచ్చు, అత్తిరి బిత్తిరి వంట చేయడం వచ్చా అని కాఫీ ఫినిష్ చేసి అడుగుతాడు. అదేం రెసిపీ అండి, నాకు రాదు అని రియాజ్ ముందుకు వచ్చి షాక్ అవుతూ అడుగుతుంది. రియాజ్ పెద్దగా నవ్వుతాడు. బిత్తరి ముఖం వేసుకొని చూసుకుంటుంది. నీకు అన్ని ఐటమ్స్ వస్తే మరి ఇంకెందుకు రాదు అని నవ్వుతాడు. ఇంకా ముఖం ముద్దుగా పెట్టుకొని చూస్తుంది నవ్వుతూనే. ఆమెను దగ్గరగా లాక్కొని నుదుటిన ముద్దు ఇచ్చి ఇంకా దగ్గరికి లాక్కొని స్ట్రాంగ్గా పట్టుకొని లిప్ లాక్ చేస్తాడు. ఇష్టంగా కలిసిన పెదవులు విడదీయలేక ఆమె కూడా ఆ ముద్దుకు తన సహకారం అందిస్తుంది. ఆ తర్వాత ఆమెను ఇంకా దగ్గరకు తీసుకొని లవ్ you అని అంటాడు. ఆమె అందమైన కనులకు అతని తడి పెదవులు అద్దుతాడు. ఆమె ఇంకా గట్టిగా అతని వీపు చుట్టూ చేతులు వేసి చాలా దగ్గరగా ఇద్దరి మధ్య గాలి చొరబడకుండా పట్టుకొని కళ్ళెత్తే అతన్నే చూస్తుంది. అతని గుండె దగ్గరగా ఉండేసరికి ఆ ప్లేస్లో తన పెదవులు అద్దుతుంది. అతను అప్పుడే ఫ్రెష్ అవ్వడంతో బాడీ అంతా సోప్ వాసన వస్తుంది. తన మనసు పరి విధాలుగా ఉంటుంది. ఆమె మనసులో ఉన్న ఆలోచన అర్థమై ఏం కావాలి అని అడుగుతాడు. ఆమె చేతులు అతని ఎదని తడుముతుంటే ఏదో కావాలని ఉంది, బట్ టైట్ ఫీలింగ్ కూడా ఉంది అని అంటుంది. చిన్నగా అతని కళ్ళల్లోకి స్ట్రైట్గా చూడలేక ఆమె గెడ్డం పట్టుకొని తల పైకెత్తి చూడు అని అంటాడు రియాజ్. తల ఇంకా కిందకే వంచుకొని ఏం లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపుతుంది. సరే వదిలే, ఆకలి వేస్తుంది, అన్నం పెట్టు ఫాస్ట్గా తల ఎత్తి కోపంగా చూస్తుంది జెస్సీ. రియాజ్ నవ్వుతూ చెప్పు ఏం కావాలి? అది అది మనం పిల్లల కోసం ప్లాన్ చేద్దామా? అంతేనా? ఓకే చేద్దాం. అందుకోసం ఇంతలా అడగాల? అది అది అని నసుగుతూ మరి నాకు పీరియడ్స్ టైం ఇంకా 10 డేస్ ఉంది. ఇలాంటి టైంలో మన మధ్య కలయిక ఉంటే బేబీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అవుతూ నీకు మరీ అంతలా బేబీ పిచ్చేందుకే? నేను ఒంటరి, మీరు సింగిల్, మనకు బేబీ వస్తే ఇంకా బాగుంటుంది. అత్తయ్య మావయ్య గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అప్పుడే ఎందుకు, 2-3 ఇయర్స్ తర్వాత ప్లాన్ చేద్దాం. వద్దండి, ఇప్పుడే ప్లాన్ చేద్దాం గోముగా రియాజ్ గడ్డం పట్టుకొని రిక్వెస్ట్ చేస్తుంది. తన పిల్లలకి భర్త ఇవ్వడానికి రెడీగా ఉందా లేదా అనుకుంటూ ఓకే డన్ అంటాడు. హ్యాపీగా అతన్ని హక్ చేసుకొని ముద్దు ఇచ్చి ఇప్పుడు లంచ్ చేద్దాం అని నవ్వుతుంది. ఎందుకు చేసి పిల్లల కోసం అంతలా ఆరాటపడుతున్నావు? ఏజ్ అయిపోయిందా? జస్ట్ 26 కదా. తనకు నిజంగా ఏదైనా ప్రాబ్లం అవుతుందా? ఆ భయం కూడా అతన్ని వదలదు. ఒక్కసారిగా జెస్సీపై రేప్ జరిగినప్పుడు సంఘటనలు గుర్తు చేసుకుంటాడు. చిన్న ఫ్లాష్ బ్యాక్. వారణాసి రౌడీల నుంచి జెస్సీని సేవ్ చేశాను అనుకున్న రియాజ్ తల మీద ఎవరో బలంగా కొడతారు. సోనాలి కరణ్ పారిపోవడంతో అక్కడ ఎవరికీ ఏమీ తెలియదు. అప్పటికే మార్నింగ్ అయ్యింది. 5 గంటల వరకు జెస్సీ కనిపించలేదు. ఆసిమ్ను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఏమైంది, తనని ఎవరైనా ఏమైనా చేశారా అన్న దిగులు అని సీసీ కెమెరాల ద్వారా ఆ స్ట్రీట్ అంతా సెర్చ్ చేస్తే ఆఫ్టర్నూన్కి టెంపుల్ రోడ్ నుంచి ఎవరో ఒకరు స్పృహలోని జెస్సీని ఎత్తుకొని వెళ్ళడం గమనించాడు. రియాజ్ వెహికల్ నెంబర్ ద్వారా ట్రేల్ చేస్తే గంగానది అవతల ఒడ్డుకు వెళ్ళినట్టు ఇందులో ఉంటుంది. ఆ తర్వాత ఆ చుట్టుపక్కలంతా వెతికిన అతనికి ఇసుకలో కూరుకుపోయి కేవలం ముఖం మాత్రమే కనపడుతున్న జెస్సీని చూడగానే ప్రాణం లేచి వస్తుంది. ఫాస్ట్గా ఆమె దగ్గరకు వెళ్ళి బ్రీతింగ్ చెక్ చేస్తే నార్మల్గానే ఉంది. కొంచెం రిలాక్స్ అవుతూ ఇసుకలో నుంచి పూర్తిగా బయటకు తీసిన రియాజ్కు తెల్లని ఇసుక ఎర్రని బ్లడ్తో కలిసి నల్లగా మారి ముద్ద ముద్దగా ఉండేసరికి ఏదో డౌట్గా ఉంటుంది. అమ్రు చెంపలు తట్టినా నో యూజ్, ఏదో జరిగిందని మనసు చెప్తుంది. ఆమెను వాటర్లోకి తీసుకువెళ్ళి బాడీ అంతా క్లీన్ చేసి తన ప్యాంట్ తీసి వేసి తన బనియన్ కూడా వేస్తాడు. పక్కన ఎవరో విడిచి వదిలేసిన క్లాత్ అతను చుట్టుకొని ఒడ్డుకు వస్తాడు. గార్డ్స్ రావడంతో హాస్పిటల్లో ఉన్న ఆసిమ్ని జెస్సీని తీసుకొని ఢిల్లీ స్టార్ట్ అవుతారు. ఇద్దరు ఒకరి కౌగిలిలో ఒకరు సేద తీరుతున్నారు. రాత్రంతా సరసయ్యాటలో మునిగి తేరుతారు కదా. మత్తుగా కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ అంటుంది అతని చేతికి ముద్దు ఇచ్చి. Thanks, wish you same. Night నిద్ర పట్టిందా అల్లరిగా అడిగేసరికి నాకు నిద్ర లేకుండా చేసి ఏం అడుగుతున్నాడో చూడండి అని ముక్కులాగుతుంది. తమరే టెంప్ట్ చేశారు, అయితే మీరు రెచ్చిపోతారా చూడండి అని తన చేష్టలు చూపెడుతుంది. అక్కడ ఉన్న లవ్ బర్డ్స్ని చూపెడుతుంది. Thanks అక్కడ అతని పెదవులు అద్దుతాడు. ఇంకా సిగ్గుపడి అతని బాడీ మీద హెయిర్ చూసి ఇదంతా ఏంటండి, సేవ్ చేసుకోవచ్చు కదా అని అంటుంది. ఎందుకు గుచ్చుతుందా?
మరింత చిలిపి అల్లరి అతనిలో. చీపోండి, సల్మాన్ ఖాన్లా మీరు కూడా మొత్తం తీసేయండి. ఆయనంటే హీరో బాడీ బిల్డర్, నేనెందుకు బొచ్చు గీసిన కోడిలా ఉంటాను, అవసరమా? అయినా ఈ గర్ల్స్ అంతా ఇంతే, అందమైన మొగుడు ఉన్నా సరే షారుఖ్ ఖాన్ను సల్మాన్ ఖాన్ అంటారు. అబ్బో జలసి, వాళ్ళ కలలోనే ఉంటారు, ఉండేది మీరు కదా, ఎంతైనా అది సినిమా అంటుంది. సరే సండే కదా, ఎక్కడికైనా వెళ్దామా? సరే పదండి మూవీకి వెళ్దాం, యానిమల్ మూవీ చూద్దాం అని అంటుంది జెస్సీ. వద్దు, అడల్ట్ కంటెంట్ అది అవసరమా? మనం రాత్రంతా ఏం జరిగింది రియల్ లైఫ్లో కావాలి కానీ రియల్ లైఫ్లో చూడరా, పదండి వెళ్దాం అని అంటుంది జెస్సీ. హా జెస్సీనే, చెప్పండి మొగుడుగారు బుగ్గలాగుతుంది. అడల్ట్ మూవీకి పెళ్ళమే తీసుకువెళ్తుంది ఏంటో అని తల కొట్టుకుని, ఇక్కడ ఎవ్రీ సండే స్పెషల్గా మార్కెట్ అరేంజ్ చేస్తారు, అక్కడ థింగ్స్ బాగుంటాయి, వెళ్దామా? మరి మూవీ? బెడ్ దిగుతూ అడుగుతుంది. ముందు షాపింగ్, ఆ తర్వాత మూవీ. మనం మూవీ చూసి టెంప్ట్ అయి ఇంటికి వచ్చి మన మూవీ స్టార్ట్ చేద్దాం ఒళ్ళు విరుచుకుంటూ చెప్తాడు. చిచి కనపడరు కానీ చాలా ఉంది మూతి తిప్పుతుంది టవల్ సరి చేసుకుంటూ. చూసావు కదా కళ్ళు ఎగరేస్తాడు రియాజ్. చీపోండి అని సిగ్గుపడుతూ వాష్రూంలోకి దూరుతుంది. అందంగా నవ్వేస్తాడు రియాజ్. అతనికి ఆమెతో ఉన్న క్షణం నచ్చుతుంది. మరోవైపు భయం, మరోవైపు ఆమెకు నిజం తెలిసిన రోజు ఎలా రియాక్ట్ అవుతుందో అన్న భయం కూడా ఉంది. వీళ్ళు ఇద్దరు ఇంత సంతోషంగా ఉంటే జోయా, సోనాలి, కరణ్ కలిసి హైదరాబాదు స్టార్ట్ అవుతారు రియాజ్ కోసమే. నా సొంతం అనుకుంటూ వెనక్కి వెనక్కి చూసుకుంటూ వెళ్ళిపోతాడు ఆసిమ్. అతను వెళ్ళగానే ముసిముసిగా నవ్వుకుంటూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద బోర్లా పడుకొని, అఖ్తర్ కొడుకు అంటే ఏంటో అనుకున్నా, ఇలా ఉంటాడా? ఆసిమ్ గురించి అంకుల్ చెప్తే ఎలా ఉంటాడో అనుకున్నాను, చాలా బాగున్నాడు అని మురిసిపోతుంది జెస్సీ. నా వెనక మడి వచ్చాడు అంటే నేను నచ్చానా? ఒకవేళ అఖ్తర్ అంకులే నా పిక్ పంపించారా? ఈ ఏజ్లో నాకు లవ్ పెళ్ళి ఏంటి అంటే ఆసిమ్ లాంటి పర్సన్ ఉండరు అన్నారు కదా శేఖర్ డాడీ. నిజమే, అలాంటి వారు మళ్ళీ దొరకరు కూడా. మనం ఫాస్ట్గా ఎగ్జామ్స్ రాసి ఆసిమ్ కాలేజ్లో జాయిన్ అవ్వాలి. లోపలే మురిసిపోతుంది జెస్సీ. మదిలో ఎన్నో మధుర భావాలను నిన్ను చూసే ప్రతి క్షణం నాలో కలుగుతూ ఉంటాయి. అవన్నీ నీకోసమే నన్ను నాలో కలిగిస్తాయి. అందుకే ఆ మధుర భావాలు అన్నీ నీవు నా ముందు ఉన్నప్పుడు నీతో నీకోసమే నాలో చెలరేగే మధుర భావాలు నిన్ను చూస్తూ నీతో చెప్పాలని నా ఆకాంక్ష అని ఒక రచయిత రాసిన కవితలు అన్నీ మనసులో నెమరవేసుకుంటూ ఇంటికి చేరుతాడు ఆసిమ్. ఆసిమ్ నిశాంత్ వాళ్ళ హోమ్ ఎదురు ఎదురుగా ఉంటాయి. గేట్ తీస్తున్న ఆసిమ్ను చూసి, హలో మాస్టర్, ఈవినింగ్ మ్యాచ్ ఉంది గుర్తుందా అని అడుగుతుంటే జెస్సీ ఆకాశంలో వివరిస్తూ కనపడతాడు. ఏంజిల్ బావా అంటాడు. దారి తప్పి ఎత్తకు వచ్చిందా అన్న ట్రాన్స్లో ఉండి చెప్తాడు. ఏం పర్లేదు, ఏదైనా ప్లేన్ ఎక్కించి పంపుదాంలే బావా అని అంటాడు నిశాంత్. సూపర్గా ఉంది బావా, మనం శేఖర్ అఖిల్ డాక్టర్ అని మురిసిపోతాడు ఆసిమ్. ఇద్దరూ లోపలికి వెళ్ళి గ్రౌండ్కి వెళ్ళాలని జూనియర్ క్రికెట్ టీంలో ఆసిమ్కి ఒక మ్యాచ్ను ముంబై తరపున ఆడబోతున్నాడు. నిష్కి గంట పైసేపు జెస్సీ కోసం చెప్తూ 6 గంటలకు స్టేడియంకి చేరుకుంటారు. ఎటు చూసినా జనం, పైగా సీనియర్ సచిన్ లాంటి ప్లేయర్ కూడా ఈ మ్యాచ్కి చూస్తున్నారని గెస్ట్ హౌస్కి వచ్చారు. హైప్ రావడంతో ఇండోర్ స్టేడియం అంతా క్రౌడ్తో నిండిపోయింది. అందరి వైపు చూసుకుంటూ బ్యాట్తో గ్రౌండ్లోకి ఎంటర్ అవుతాడు ఆసిమ్. ఆసిమ్ తన కెరియర్లో ఆడుతున్న ఫస్ట్ మ్యాచ్ కావడంతో ఫ్యామిలీ కూడా అటెండ్ అవుతారు. రియాజ్ మిస్ అయ్యాడని తిట్టుకుంటూ ఆశ ఇంకా రాలేదు, వైజాగ్ వస్తాను అన్నది. ఆడియన్స్ వైపు చూసిన అతనికి ఒక విఐపి రోలో కూర్చున్న జెస్సీ కనపడుతుంది. అతని కళ్ళు మెరుస్తాయి. ఓరగా అతని వైపు చూస్తుంది జెస్సీ. నా మనసు ఏదో అల్లరి చేస్తుంది, నీ హోయలు నీ సోయగాలు కులుకులు చూసి నిన్ను చేరుకోవాలి అనే ఆతృతో ఎన్నో ఎన్నో కలలు కంటుంది. నీ నీలి కురులు సవరిస్తూ నువ్వెలా ఒక వార చూపు చూస్తే కొంటిగా కవ్విస్తూ ఉంటే ఎలా నా హృదయం నిన్నే కలవరిస్తూ ఉంది. ఓ వార చూపులు కొంటిపిల్ల అర నవ్వు విసిరి మళ్ళీ పక్కన ఉన్న తారా వైపు చూస్తుంది. ఆసిమ్ సార్ విన్నావాలని కోరుకుంటున్నాం, ఆల్ the best అని అరుస్తుంది Tara. Thank you. Over excite అవుతూ మ్యాచ్ స్టార్ట్ అవ్వడానికి ఇంకా టైం ఉండడంతో ఒక రన్లో వాళ్లను చేరుతాడు. ఐరన్ చైన్ లింక్లో నుంచి జెస్సీని చూస్తూ నా కోసమే వచ్చారా అని అడుగుతాడు. నా మనసు ఎందుకో ఈ ఉషాదయ వేళ నాలో కలిగే భావాలు అన్వేషణలో అంచెంచుల అయిన ఈ శూన్య విశ్వాసాంతరాల్లో విహారం చేస్తూ ఉంది. బహుశా నన్ను ఏదో ఒక అందమైన సౌందర్యం రూపం నన్ను ఆకర్షణ శక్తితో లాగేస్తూ శూన్య ఏకాంత తలంలో తనకై అన్వేషించమని పిలుస్తుంది అనుకుంటా. జెస్సీ ఓరగా అతన్ని చూసి చిన్నగా నవ్వుకొని, హలో బాబు, మేము వచ్చింది మీకోసం కాదు, మీకు ఎగైనెస్ట్గా ఆడుతున్నారే చెన్నై కింగ్స్, అందులో ఉన్న కలై ముత్తాకి వీర ఫ్యాన్ అంటుంది జెస్సీ. అండ్ మీరు పాడిన పాట చాలా బాగుంది, బట్ ఉషోదయం అంటే మార్నింగ్, ఇది ఈవినింగ్ అంటుంది. పాపం జెస్సీ అల్లరికి ఆసిమ్ ఫేస్ నల్లగా మాడుతుంది. మరి పెంటమ్మ అంటుంది. Hello Pentamma, my name is Pentayya, let's be friends అని సెకండ్ ఇస్తాడు. తన చేతిని ముందుకు పెడతాడు ఆసిమ్. చేతిని ఇచ్చినట్లే ఇచ్చి వెనక్కి లాక్కొని దులుపుకొని దిక్కులు చూస్తుంది జెస్సీ.
మరోవైపు నుంచి ఆసిమ్ ఆసిమ్ అని అరుస్తుంటారు ఆసిమ్ ఫ్యాన్స్. ఉఫ్, అల్లరికి ఆ యాటిట్యూడ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అని నవ్వుకొని, జెస్సీ నేను ఎవరో నీకు తెలుసా? హో తెలుసు అని అంటుంది. అవునా అని ఎగ్జైట్ అవుతూ ఆమె వైపే చూస్తుంటే మీరు మీరు అని వేలిని ఆసిమ్ వైపు చూపించి, హా బాబీ డియోల్ కదా అని అంటుంది. కోపంగా ఫేస్ పెడతాడు ఆసిమ్. మరి రిషి కపూర్? కళ్ళు పెద్దవి చూస్తాడు. మరి అనిల్ కపూర్? మరీ పెద్దవి విరుస్తాడు. తారా నవ్వుతుంది. నిశాంత్ కూడా వాళ్ళ మాటలు వింటూ అక్కడికి వస్తాడు. మరి అమితాబ్ బచ్చన్? కళ్ళు బయటకు తీస్తాడు. ఆసిమ్ షారుఖ్ ఖాన్వా లేక సల్మాన్ ఖానా? ఆపవే బాబు, నేను అల్లరోడిని అనుకుంటే నాకంటా ఎక్కువ చేస్తున్నావు. టైం అయింది జెస్సీ ఏడుపు ముఖంతో అనేసరికి లోపల నొచ్చుకుంటూ సారీ చెప్పుకొని, హలో బాస్ పోవచ్చు, ఇక్కడెందుకు ఉన్నారు మరి? At least all the best చెప్పవా? నా ఫస్ట్ గేమ్ జెస్సీ అని అంటాడు. అతని ముద్దుగా ఉండే ముఖం చూసేసరికి సరే ఆల్ the best అని సెకండ్ ఇస్తుంది. ఆమె చేతిని చూసి ఎగ్జైట్గా ఆ చైన్ లింక్ నుంచి ఆమె వైపు చూస్తాడు. అప్పుడే చిన్నగా చేతికి ఐరన్ గీసుకుపోతుంది. సెకండ్ ఇచ్చి నవ్వుతూ ఆల్ the best అంటుంది. Thanks అని గట్టిగా అరిచి చేతిని వెనక్కి లాక్కొని మరోసారి అది రాసుకోవడంతో అని అంటాడు. కంగారుగా అతని వైపు చూస్తుంది. అమరు కళ్ళల్లో చిన్న కన్సర్ట్ చాలా నచ్చుతుంది. నవ్వుతూ ఏదో అనేలోపు ఆసిమ్ కమాన్ అని తమ కోచ్ అండ్ టీం పిలుస్తుంటే బాయ్ అని వెళ్తుంటే ఆసిమ్ 1 మినిట్ అని తన కర్చీఫ్తో హ్యాండ్ తుడిచి ఆల్ the best, మీకు బ్యాటింగ్ ఇస్తారా? హా మనదే బ్యాటింగ్ అని నవ్వుతూ వెళ్తాడు. అతన్నే చూస్తూ ఉంటుంది జెస్సీ. ఇదే మ్యాటర్ నిశాంత్ రియాజ్కు చెప్పేసరికి ఆసిగాడు మరి స్కూల్ నిబ్బీకి పడ్డాడా, అది కూడా 10th class పిల్ల అని నవ్వుతుంటే, రేయ్ రియా తంతాను, జెస్సీని చూస్తే నువ్వు అలా మాట్లాడవు, ఇంకో 2 years miss universe అయ్యేంత అందంగా ఉంది, అసలు మన ఇండియాలో ఇంత అందమైన అమ్మాయి ఉంటారా అనేవాడు కదరా, జెస్సీని చూడు తెలుస్తుంది అని రియాజ్ని తిడతాడు నిశాంత్. ఆపరా బాబు నీ నిబ్బీ పురాణం, ఇంతకు ఏం చెప్తున్నాడు మన నిబ్బీ లవర్ నిబ్బగాడు? గ్రౌండ్లో ఉన్నాడు, నీకు గేమ్ లైవ్ షేర్ చేస్తాను బ్యాటింగ్ వాడితే అని నిశాంత్ చెప్తాడు. సరే అని రియాజ్ లైవ్ ఆన్ చేస్తాడు. జెస్సీ చూడడు. చీర్ గర్ల్స్ ఎంకరేజ్ చేస్తుంటే ఆడియన్స్ ఈలలు గోలలతో టాప్ గెలిచిన చెన్నై టీం బౌలింగ్ తీసుకుంటారు. బ్యాటింగ్ ఎంచుకున్న ఆసిమ్ నవ్వుతూ జెస్సీ వైపు చూస్తాడు. టాస్ ఓడిపోయారు తలబాదుకొని సైకిల్తో చెప్తే గేమ్ విన్ అవ్వాలని టాస్ లాస్ అయ్యామని ఆరవ్ నవ్వులతో చెప్పేసరికి అందంగా నవ్వి ఆల్ the best అంటుంది నిశాంత్ తారా వైపు చూస్తూనే పక్కన ఉన్న జెస్సీని డీప్గా అబ్జర్వ్ చేస్తాడు. ఇప్పుడే 5 ఫీట్ ఉన్న జెస్సీ ఇంకో 2 ఇయర్స్లో చాలా హైట్ అవుతుందని ఆమె బాడీని చూస్తే అర్థమవుతుంది. చాలా చాలా ఫెయిర్ లుక్లో ఉంది. అచ్చం కాశ్మీర్ యాపిల్లా ఉంటే తన నిశాంత్కు చాలా నచ్చుతుంది. ఆసిమ్ ఖాన్ సెలెక్ట్ సూపర్, స్కూల్ పాపకి ఇప్పుడే కర్చీఫ్ వేశాడని అనుకుంటాడు. ఆసిమ్ వైపు కళ్ళన్నీ పెట్టి గడ్డం కింద చేతులు పెట్టుకొని సూపర్గా ఆడుతున్నాడు కదా ఆసిమ్ అని అంటుంది తారాతో. హామ్ అని తల ఊపుతుంది తారా. బుజ్జి కుక్కపిల్ల, పప్పీలా, మేకపిల్లలా బాగున్నాడు కదా అని అంటుంది జెస్సీ. అంత ఫేర్ లుక్లో ఉంటే మేకతో పోల్చుతావే అని కసురుతుంది తారా. నిజంగా సూపర్గా ఉన్నాడు అని అంటుంది. కనీసం రెప్ప కూడా వెయ్యకుండా ఆమె వైపు ఒకసారి చూసి బ్యాట్ని సరిచేసుకొని ప్రొఫెషనల్లోకి వస్తాడు ఆసిమ్. తన వైపు దుడుపు వస్తున్న బాల్ని బలంగా కొట్టగానే అది బౌండర్ దాటేసరికి వావ్ సూపర్ అని గట్టిగా అరిచి పైకి లేచి ఎగిరి ఎగిరి క్లాప్స్ కొడుతుంది. అది VIP రో కావడంతో అందరూ డీసెంట్గా కూర్చొని చూస్తుంటారు. సడన్గా జెస్సీ లేచి ఒక్కసారి అరిచేసరికి అందరూ తననే చూస్తారు. బట్ మన జెస్సీ పాపం అది పట్టించుకునే పొజిషన్లో లేదు. జెస్సీ అరవగానే అతని లుక్ ఆమె పైన పడితే మీడియాకు కెమెరాలకు జెస్సీ వైపు ఫోకస్ అవుతాయి. తన వైపే ఫోకస్ అవ్వడంతో హెయిర్ సరిచేసుకొని రెడ్ టీ షర్ట్ జీన్స్లో కెమెరాలపై ఫ్లయింగ్ కిస్ ఇస్తున్న జెస్సీకి అందరూ ఫిదా అవుతారు. ఇది లైవ్ కాబట్టి చాలా వరకు జెస్సీ ఫేస్ అందరికీ పరిచయం అవుతుంది. ఈ ఐపీఎల్ సీజన్కు తనే హైలైట్ అవుతుంది. చీర్ గర్ల్స్ని చూసి హాయ్ చెప్పి మరోసారి మోడల్స్లా వాక్ చేస్తూ ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. తారా నవ్వుతూ దీని వేషాలు మాటలకు అస్సలు సంబంధం ఉండదని అనుకుంటుంది. మీ సపోర్ట్ ఎవరికి అని ఒక కెమెరాన్ అడిగితే ముంబై టీం ఆసిమ్ అని పెద్దగా అరుస్తుంది జెస్సీ. పాప ఇక్కడ తెలుగు వారందరూ అమరు వైపు అయోమయంగా చూస్తుంటారు. వైజాగ్లో జరిగే మ్యాచ్కు అందరూ హైదరాబాద్ టీంకి సపోర్టుగా ఉంటే ఈ అమ్మాయి పైన VIP రూమ్లో కూర్చున్న తను ముంబై టీం ఆసిమ్కు అని అనడంతో నల్లగా మార్చుకుంటారు. నిశాంత్ నవ్వుతూ ఓహో అనుకుంటే తారా తల కొట్టుకొని జెస్సీని సీట్లోకి లాగుతుంది. అప్పుడే నిశాంత్ పక్కకు వచ్చి ఓ అమ్మాయి జెస్సీని కోపంగా చూస్తుంది. నిస్ ఎవర్రా తను అని అడిగితే మన ఆశ పడేసిన ఎల్కేజీ పాప రియాజ్ చెప్పిన నిబ్బి తనే అని అంటాడు. హో అని నవ్వుతూ జెస్సీనే చూస్తుంది ఆసి అంటే Arushi. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి.